Hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారు మీరైతే? బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు అయితే మనము పొటాటో రైస్ తయారు చేసుకుంటాం రండి. ఇదైతే పిల్లలు లంచ్ బాక్స్ రెసిపీ. పిల్లలైతే చాలా ఇష్టంగా తినుకుంటారు. ఉదయం లేస్తే హడావిడిగా లేకుండా ఇలా తయారు చేసి ఇవ్వండి. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. రండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. ఇప్పుడు నేనైతే ఒక 3 క్యారెట్ తీసుకున్నాను. పొటాటో ఒక 250 గ్రామ్ పొటాటో తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడైతే పొటాటోను క్యారెట్ను పీలప్ చేసుకోవాలి. పీలప్ చేసుకోండి, పొటాటోలు చేసుకోండి. మనమైతే ఉదయం లేస్తే డైలీ ఏం చేయాలనుకుంటాం దాని పిల్లలకి ఒక రోజు అయితే పిల్లలకి ఇలా తయారు చేసేయండి. వాళ్ళంతా చాలా బాగా తినుకుంటారు. చూడండి, పీలప్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఒక బౌల్లో వాటర్ తీసుకోండి, కొంచెంగా సాల్ట్ వేసుకోండి. వాటర్లో వేసుకున్న తర్వాత చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోండి. వాటర్లో సాల్ట్ వేస్తే పొటాటో నల్లగా కాకుండా ఉంటుంది. చూడండి, చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా కట్ చేసుకోండి. మనకైతే ఉదయం డైలీ ఏం చేస్తాం అనుకుంటాం దాన్ని ఒకరోజు అయితే పిల్లలకి ఇలా చేసియండి. ఉదయం లేస్తే హడావిడిగా లేకుండా ఉంటుంది, తొందరగా తయారైపోతుంది పొటాటో రైస్. ఇదైతే చాలా బాగుంటుంది పొటాటో రైస్. ఇప్పుడు చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా ఇలా కట్ చేసుకోండి. ఇలా ఉండాలి. ఇలా కట్ చేసుకొని ఇప్పుడైతే వాటర్లో వేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని వాటర్లో వేసుకోండి. వాటర్లో వేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను పొటాటో కట్ చేసుకున్నాను, క్యారెట్ కూడా కట్ చేసుకున్నాను, ఆనియన్ అయితే 2 ఆనియన్ కట్ చేసుకున్నాను, చిన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ అంటించుకుని ఒక కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఒక 2 స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత బిర్యానీ ఆకు, పట్టా లవంగం వేసుకోండి. చిటపట అయిన తర్వాత కట్ చేసిన ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకొని ఒక 3 నిమిషాలు ఫ్రై చేసుకోండి. కొంచెంగా గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే ఇది ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసిన పొటాటోని వేసుకోండి. వాటర్లో వేసుకున్నాం కదా, అది పొటాటోని వేసుకోండి. ఇప్పుడైతే పొటాటో వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని ప్లేట్ ఒక 2 నిమిషాలు క్లోజ్ చేసి పెట్టండి. ప్లేట్ క్లోజ్ చేసి తిరిగా చూసి త్వరగా మరో టైము ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే ముందుగా కట్ చేసిన పచ్చిమిర్చి ఒక 3 వేసుకోండి. మీకు ఎక్కువ కారం కావాలంటే ఎక్కువగా వేసుకోండి. ఇది పిల్లలకని కొంచెంగా వేసుకుంటున్నాను. ఒక 2-3 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు అయిన తర్వాత ఇప్పుడైతే ముందుగా క్యారెట్ కట్ చేసుకున్నాం, దాన్ని క్యారెట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే సాల్ట్ వేసుకోండి. ఒక కొంచెంగా ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేస్తే తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ప్లేట్ క్లోజ్ చేసి ఒక 5 నిమిషాలు అయితే గ్యాస్ సిమ్లో పెట్టుకోండి. ఒక 5 నిమిషాలు గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. పొటాటో అయితే చాలా బాగా ఉడికిపోతుంది. ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, పొటాటో అయితే ఉడికిపోయింది. పొటాటో క్యారెట్ అయితే ఉడికిపోయింది. చూడండి, మీకు చూపిస్తాను, ఉడికిపోయింది. ఈ రైస్ అయితే చాలా బాగుంటుంది. ఒక రోజు ఇలా చేసి అండి, పిల్లలు బాగా చాలా బాగా తినుకుంటారు. చూడండి, పొటాటో అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఉడికిన తర్వాత చిల్లీ పౌడర్ కొంచెంగా ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. నేనైతే మీకు ఎక్కువ కారం కావాలంటే వేసుకోండి. నేనైతే కొంచెంగా పిల్లల కోసం కొంచెంగా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత బాగా కలపండి. ఇప్పుడైతే గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకొని ఇది ఫ్రై చేసుకోండి. ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోండి. ఒక 2 నిమిషాల పాటు ఇలా కలపండి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని కలుపుకోండి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని ఇప్పుడైతే మనం ముందుగా వండిన రైస్నే వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా వండిన రైస్నే వేసుకోండి. ఇప్పుడైతే ముందుగా వండిన రైస్ని వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోండి. బాగా బాగా మసాలా పెట్టినట్లు బాగా కలపండి. 10 నిమిషాల్లో తయారైపోతుంది. ఇదైతే 10 నిమిషాలు తయారైపోతుంది. ఇప్పుడు కలిపిన తర్వాత చూడండి, ఇలా కలుపుకోండి. ఇప్పుడైతే కలిపిన తర్వాత చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడైతే కలిపిన తర్వాత ఒక నిమిషం పాటు ఇలా కలుపుకోండి. ఇప్పుడైతే కట్ చేసిన కొత్తిమీర కొంచెం కొత్తిమీరకు వేసుకొని హాఫ్ లెమన్ వేసుకోండి. చూడండి, ఇప్పుడైతే ఒక హాఫ్ లెమన్ వేసుకోండి. లెమన్ వేస్తే చాలా రుచిగా చాలా టేస్ట్గా ఉంటుంది. లెమన్ వేసుకుంటే ఒక హాఫ్ లెమన్ వేసుకొని కట్ చేసిన కొత్తిమీరకు వేసుకోండి. పొటాటో రైస్ అయితే తయారైపోతుంది, తొందరగా తయారైపోతుంది. పిల్లల లంచ్ బాక్స్ రెసిపీ ఇదైతే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మనం ఇంత చేసేది పిల్లల కోసం దాన్ని పిల్లలకైతే ఒక రోజు ఇలా చేసి ఇవ్వండి. పిల్లలు అయితే బాగా చాలా బాగా తినుకుంటారు. మీరు ట్రై చేసి చూడండి, అయితే చాలా బాగుంటుంది. మీకైతే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో వీడియోలో కలుస్తాం. చూడండి, మీరు ట్రై చేసి చూడండి. పొటాటో రైస్ అయితే చాలా బాగుంటుంది. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. బాయ్. ఇదైతే చాలా బాగుంటుంది, మీరు ట్రై చేసి చూడండి. Bye friends, bye. Thank you for watching.